Welcome to B six News. M R P S వ్యవస్థాపకులు, ఆరోగ్యశ్రీ ప్రదాత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ అన్నకి పద్మశ్రీ అవార్డు ప్రకటించడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ బాణసంచా కాల్చిన బిజ్వారం ఎమ్మార్పీఎస్ అంబేద్కర్ యువజన సంఘం నాయకులు. జోగులాంబ గద్వాల జిల్లా మల్దకల్ మండలం బిజ్వారం గ్రామంలో శనివారం రాత్రి ఘనంగా డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలను ఏర్పాటు చేయడం నిమిత్తమై ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసుకున్న సమయంలో ఊహించని విధంగా కేంద్ర ప్రభుత్వం ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపకులు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ అన్నకి ఉద్యమానుసారంగా గౌరవించి పద్మశ్రీ అవార్డు ప్రకటించడం పట్ల బిజ్వారం గ్రామ ఎమ్మార్పీఎస్ అంబేద్కర్ యువజన సంఘం నాయకులు హర్షం వ్యక్తం చేస్తూ బాణసంచా కాలుస్తూ ఆనందం వ్యక్తపరుస్తున్నారు.
చేస్తూ సెల్యూట్ ఎంఆర్పిఎస్ గారికి. జిందాబాద్, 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 జిందాబాద్. అన్నగారికి పద్మశ్రీ అవార్డు ఇవ్వడం గొప్ప శుభదాయకం. మన బిజ్వారం గ్రామ తరపు నుంచి, బిజ్వారం ఎంఆర్పిఎస్ కమిటీ తరపు నుంచి కేంద్ర ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు భవిష్యత్తులో ఇంకెన్నో అవార్డులు అందుకోవాలని మా బిజ్వారం గ్రామ తరపు నుంచి మనసారా కోరుకుంటూ, అందరికీ సామూహిక ఉద్యమ జేసీ తెలియజేస్తూ, సెల్యూట్ ఎంఆర్పిఎస్ గారికి. జిందాబాద్, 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 జిందాబాద్.
అన్న, అందరూ ఒకసారి.